మన పోతేపల్లి రాజ్బాబు గారు సడన్గా ఇలా అవటం అందరికి చాలా బాధాకరం. మాకు చిన్నప్పటి నుండి కూడా నాన్నతోటి చాలా సన్నిహితంగా ఉండేవారు అండ్ చాలా close, like family we were. And అన్నిటికన్నా ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ కూడా ఎంతో నష్టం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పార్టీలు ఏదేమైనా అందరూ కలిసిమెలిసి ఉండేవారు. ఆయన ఎలాంటి సమస్య వచ్చినా కానీ సాల్వ్ చేసి పెట్టగలిగే వ్యక్తి, చాలా సాఫ్ట్ హార్టెడ్ పర్సన్, చాలా మంచి వ్యక్తి. అండ్ మాకు చాలా తీపి అనుభూతులు ఉన్నాయి. మేము చిన్నప్పటి నుండి, మేము స్కూల్ నుండి వచ్చినప్పుడు, హాస్టల్ నుండి వచ్చినప్పుడు నేనైతే చాలా తక్కువ మందిని చూసేదాన్ని. అందులో రాజ్బాబాయ్ ఒకరు నాన్న దగ్గరకు వచ్చి వీళ్ళందరూ కలిసి ఉండటం, మంచి గుడ్ మెమరీస్ ఉన్నాయి. కొంచెం బాధగానే ఉంది. బట్ ఎవరైనా ఒక వయసు వస్తే తప్పదు. సో
ఈయన రాజకీయంగా పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యారని చెప్పి అనుకోవచ్చండి రాజబాబు గారు?
ఎవరు బాబాయ్? సక్సెస్ అంటే ఆయన ప్రయత్నం ఆయన చేశారు 100%. అండ్ రాజకీయంలో పదవులు ఒకటే కాదని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఆయన మీద నమ్మకంతో చాలామంది ఓట్లు వేసేవాళ్ళు ఉంటారు. ఎస్పెషలీ గోపాల్పురం కాన్స్టిట్యుయెన్సీ, జస్ట్ ఒక ద్వారకా తిరుమల మండలం ఒకటే కాదు అసలు ఆయనది. ఎవరైనా రాజ్బాబు గారు అని చెప్తే ఓ మాకు తెలుసు, వాళ్ళకి కూడా ఒక నమ్మకం. మేబీ ఆయన ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఎమ్మెల్సీనో కాకపోయి ఉండొచ్చు, బట్ అంతకన్నా ఎక్కువ సేవ చేస్తున్నారు రాజ్బాబాయ్. అదైతే నేను చెప్పగలుగుతాను. చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు కూడా అందరూ ఆయనకి పరిచయస్తులే. ఎలాంటి కష్టం ఎవరికి వచ్చినా అది వదిలిపెట్టే ఆయన కాదు, ఎలాగైనా అది పని అయ్యే వరకు వదిలే ఆయన కాదు. అదైతే నాకు తెలుసు. ఎస్, ఆయన లాస్ట్లో ఆయనకి ఒక కోరిక ఉండింది, అది జరుగుంటే బాగుండేది. బట్ ఒక్కొక్కసారి జరగకపోవటానికి కూడా చాలా ఉంటాయి కదా. సో I think ఆయన ఒక కంప్లీట్ లైఫ్. ఇంతమంది ప్రజలు ఆయన అంటే ఇష్టపడుతున్నారు. సో అందులోనే మనం చెప్పచ్చు పదవి కన్నా ఎక్కువ అని నేను అనుకుంటున్నాను. Thank you.